Thabelu Elugubanti. ఒక అడవిలో ఒక ఎలుగుబంటి ఉందేడ్. దీక్ష దానికి తనకు అరవై ఆరు చాలా బలం ఉందని పొగరు. అడవిలోని జంతువులతో అనవసరంగా గొడవలు పెట్టుకొనేది. వాటిని ఏడిపించేది, హింసించేది. దానితో అవన్నీ ఎలుగుబంటి పీడ ఎప్పుడు విరుగడ అవుతుందా అని ఎదురుచూడసాగాయి. ఆ అడవిలో సింహాలు, పులులు, ఏనుగుల వంటి పెద్ద పెద్ద జంతువులు ఏవీ లేకపోవెలుగుబంటి ఒకరోజు అడవిలోని జంతువులను అన్నింటినీ పిలిచింది. ఈ అడవిలో నన్ను ఓడించే మొనగాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే నాతో పోటీకి రండి. లేకపోతే రేపటినుంచి నేనే ఈ అడవికి రాజును. మీరంతా నేను చెప్పినట్టు వినాలి అని సవాలు చేసింది. జంతువులు భయంతో ఏనీ ముందుకు రాలేదు. ఆ అడవిలో ఒక తాబేలు ఉంది. అది చాలా తెలివైంది. ఎలాగైనా పొగరుబోతు ఆట కట్టించి అడవిని కాపాడాలి అనుకుంది. వెంటనే అది ఎలుగుబంటి ముందుకు వచ్చి, ఒక తాడు నా కాలికి కట్టుకుని ఈ చెరువులోకి దుంకుతా. వీరు నిజంగా అంత బలం ఉంటే నన్ను బయటికి లాగగలవా? నీటిలో నన్ను ఎదిరించే మొనగాళ్ళు ఎవరూ లేరు అనింది. ఆ మాటలకు ఎలుగుబంటి పది పడి నవ్వుతూ, ఏంది, నిన్ను నేను బయటికి లాగలేనా? గట్టిగా ఒక్కలాగులాగానంటే ఎగరి చెరువులోంచి బయటకొచ్చి పడతావు. నేను పోటీకి సిద్ధం అంది. తాబేలు సరే అయితే నేను నీళ్లలో బాగా అడుగుకు పోతాను, చేతనైతే లాగు చూద్దామంటూ ఒక కాలికి తాడు కట్టుకుని బుడుంగున నీళ్లలోకి మునిగింది. తాబేలు వేగంగా కిందకు పోయింది. ఒక పెద్ద బండరాయికి తాడును కట్టేసి పక్కనే మౌనంగా నిలబడింది. ఎలుగుబంటికి ఇదంతా తెలీదు కదా. దాంతో లాగడం మొదలు పెట్టింది. ఎంత లాగనా తాను కొంచెం కూడా కదలలేదు. లాగలాగ దానికి చేతులు నొప్పి పెట్టాయి. అఖరికి ఇంక నా చేత కాదు అంటూ తలదించుకుంది. వెంటనే ఆ తాబేలు మరలా తాడును తన కాలికి కట్టుకుంది. ఏమీ తెలీని సంగనాచి లెక్క పైకి వచ్చి, ఓస్, నీ బలమింతేనా? ఏదో పెద్ద వీరునివి అనుకున్నానే ఇన్ని రోజులు అంది. అది చూసి చుట్టూవున్న అంతువులు అన్నీ పడీపడీ నవ్వసాగాయి. ఎలుగుబంటి సిగ్గుతో వాటికి మొహం చూపించలేక అడవి వదిలి వెళ్ళిపోయింది. అడవిలోని జంతువులు అన్నీ సంబరంగా చిందులు చేశాయి.